హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే వ్లాగ్ అండి ఇది వచ్చేసి. సండే మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ వచ్చారండి. వాళ్ళైతే విలేజ్లో ఉంటారు. విలేజ్లో ఉన్నప్పుడు కలిసి చదువుకుని కలిసి చదువుకునే వాళ్ళండి మా ఆయన వాళ్ళందరూని. కానీ ఇప్పుడు హైదరాబాద్కి అయితే వచ్చారు. వచ్చి కూడా టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ నుంచి రమ్మని చెప్తున్నాం కానీ ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం అని అంటున్నారు. ఇంక ఈరోజు అయితే వచ్చేసారండి. వాళ్ళు వచ్చారని కొంచెం స్పెషల్ అయితే చేశాను. ఎగ్ బిర్యానీ, చికెన్ కూర అవన్నీ అయితే చేశాను, చేపల ఫ్రైని. ఇంకా సండే కదా, దోశలు అయితే టిఫిన్ కింద వేసేసాను. దాని మీద దోశల మీద కరివేపాకు పొడి, ఇంకా వెల్లుల్లి కారం అవన్నీ వేసి చేశానండి. చాలా చాలా అయితే బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. వాళ్ళందరికీ అయితే దోశలు వేసి పెట్టేసాను. మా పెద్ద పాప నేనైతే పెరుగన్నం అయితే నిమ్మకాయ పిండుకొని అయితే తినేస్తున్నాం. కడుపులో చల్లగా ఉంటుందని చెప్పి టిఫిన్ ఊరికే తిన్నా కూడా దాహం వేస్తూ ఉంటుంది నాకు. ఆ టిఫిన్లతో అసలు పడదు.
ఇదిగో మా అన్నయ్య పాప సిన్సియర్గా చదువుకుంటుంది. మా ఆవిడ కూర్చుంది ఇక్కడ, చదువు చూసుకుంటుంది. ఇదిగో మా వదిన, ఇదిగో మేము వచ్చా మా వచ్చామని ఎగ్ బిర్యానీ చేస్తుంది.
ఎగ్ బిర్యానీ
ఇదిగో చూడు, చూడండి. ఇదిగో మా అన్నయ్య, ఇదిగో మా అన్నయ్య చేపలు ఫ్రై చేస్తాడు.
మీ అన్నయ్య ఏం చేస్తాడు చెప్తే మీ తమ్ముడికి ఏదో పాప మాట్లాడు. మీ తమ్ముడు చెప్తున్నాడు కష్టపడి మంచిగా.
బిర్యానీ
ఇంకేంటి బాబాయ్ ఒక ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు, నువ్వు ఒక ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు.
మా అన్నయ్య, మా వదిన మేము వచ్చామని చాలా కష్టపడుతుంది.
ఏం లేదు, మేము ఆదివారం కూడా చేసుకోవేంటి? మనోళ్ళకి మనం చేయడంలో కష్టపడటం ఏం లేదు, ప్రేమ అభిమానం.
మా మా అన్నయ్య మా వదిన మా గురించి చాలా కష్టపడి చేస్తుండ్రు. కష్టపడుతుంది మా అన్నయ్య అంటారా? నేను చూపిస్తాను చూడండి. నేను ఇంకా పూజా రూము మా పెద్ద తల్లికి వెళ్తాను, మా పెద్ద తల్లి దగ్గరికి. ఇగో మా పెద్ద తల్లి, ఇగో మా అన్నయ్య వచ్చాడు కిచెన్ నుంచి. Okay bye.
మా ఆయన కూడా అలా చెప్పలేదు ఎప్పుడు నిజంగా.
ఇంకా ఎప్పుడు హైదరాబాద్ ఎప్పుడు వస్తారు?
వస్తారు కదా, వస్తామని చూస్తాను ఎంత వస్తారో.
హాయ్ చెప్ప అత్త,
నిజంగానే వస్తాం.
యూట్యూబ్లోకి వచ్చేస్తా చూసుకో. చూడండి చికెన్ కర్రీ.
చేతులు ఐసు ఇలా కూర్చో.
ఒక్క నిమిషం.
ఎగ్ బిర్యానీ. అతిథులు కాదులే, మా చుట్టాలు కాదు, ఫ్రెండ్స్.
కారం ఉందారా? అన్నిసార్లు నీళ్ళు తాగుతున్నావు.
ముద్ద దిగట్లేదేమో.
నువ్వే ఎన్నిసార్లు తాగినావు అంటే నేను అస్సలు తినలేను ఇంకా. ఉమ్.
బాగుందా బిర్యానీ? ఎగ్ బిర్యానీ
సూపర్గా ఉంది అక్క.
Super super super
నిజం చెప్పండి.
super.
సూపర్గా ఉంది.
అవునా? అందరం కలిసి అయితే సరదాగా కూర్చొని అయితే తినేసామండి. అలాగైతే గడిచిపోయింది. ఇంకా అలాగ సాయంత్రం అయితే అయిపోయింది. సాయంత్రం అయిన తర్వాత ఇంకా చాయ్ పెట్టించాను. చాయ్ తాగుకుంటూ కాసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం. చాయ్ కూడా అరిగిపోయిన తర్వాత ఇంకా బన్ కేక్స్ ఏవో తీసుకొని వచ్చింది మా పెద్ద పాప. ఆ బన్ కేక్స్ కూడా తిన్నాము. తిన్న తర్వాత కాసేపు కూర్చొని అలాగా కబుర్లు అయితే చెప్పుకున్నాం, ఊర్లో విషయాలు అవన్నీ. ఊర్లో వాళ్ళ పాప బాబు ఉంటారు, వాళ్ళ ఆడపే అంటే వాళ్ళ తోటికోడల దగ్గర అయితే వదిలేసింది ఆమె. మేము ఊరు వెళ్తాం కదా, ఊరు వెళ్ళినప్పుడు అయితే ఒకసారి కలిసేసి రండి అని చెప్పింది. వాళ్ళ అబ్బాయికి ఏమో బ్యాగ్ కొనిచ్చింది, స్కూల్ బ్యాగ్ కావాలన్నాడంట. బ్యాగ్ అయితే మేము ఊరు వెళ్ళినప్పుడు అయితే తీసుకెళ్ళి హేమంత్ బాబుకి అయితే ఇచ్చేయాలి. ఇంకా ఫస్ట్ టైం మన ఇంటికి ఎవరన్నా వచ్చినా చేసినా కానీ పసుపు అంటే బొట్టు పెట్టి జాకెట్ ముక్క కానీ చీర కానీ ఇవ్వడం ఆనవాయితీ కదండి. నా దగ్గర చీరలు లేవని అప్పటికప్పుడు అని చెప్పి నా జాకెట్ ముక్క ఉంటే పసుపు అంటే జాకెట్ ముక్క ఉంటే ఇచ్చాను. బొట్టు పెట్టి ఆమె కూడా నాకు బొట్టు పెట్టింది. ఇంకా అంతేనండి వ్లాగు. వ్లాగ్ ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేయండి, మర్చిపోకండి. వాళ్ళు అయితే ఇంకా ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పటికే చీకటి అయిపోయింది కదండి. వాళ్ళైతే ఉప్పల్లో ఉంటారు, ఉప్పలకైతే వెళ్ళిపోవాలి వాళ్ళు ఇప్పుడు. అంతేనండి వీడియో వచ్చేసి. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.